ఫైబ్రాయిడ్స్కి ట్రీట్మెంట్ ఏంటి, అవి ఎప్పుడు రిమూవ్ చేయించుకోవాలి? I'm Doctor Hima Bindu Masina, gynecologist, New Life Hospital, Vijayawada. చాలా మంది ఓపీడీలో పేషెంట్స్, మేడం నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, అవి కరగడానికి ఏమైనా మెడిసిన్స్ పెట్టండి అని అడుగుతూ ఉంటారు. ఫైబ్రాయిడ్స్కి మెడిసిన్స్ క్యూర్ అవడం అంటూ ఉండదు. ఓన్లీ సిమ్టమెటిక్ మేనేజ్మెంట్ లేదంటే సర్జికల్ రిమూవల్. సిమ్టమెటిక్ మేనేజ్మెంట్ అంటే ఫైబ్రాయిడ్ వల్ల ఉన్న సిమ్టమ్స్ని ట్రీట్ చేయడం. సిమ్టమ్స్ ఏముంటాయి ఫైబ్రాయిడ్ ఉంటే? ఫైబ్రాయిడ్ వల్ల సిమ్టమ్స్ ఏమీ ఉండవు. కడుపు నొప్పి కానీ, రొటీన్ హెల్త్ చెక్ వల్ల చేయించుకున్నప్పుడు కానీ, స్కాన్ చేయించుకుంటే అది రొటీన్ స్కాన్ ఫైండింగ్. అలాంటి అప్పుడు మనం దాన్ని ఏమి ట్రీట్మెంట్ ఇవ్వక్కర్లేదు, విడిగా దానికి ఏం మందులు వాడాల్సిన అవసరం లేదు. కొంతమందిలో మటుకు హెవీ బ్లీడింగ్, సివియర్ పెయిన్ ఉంటుంది. వాళ్ళకి మటుకు మనం సిమ్టమ్స్ కి తగ్గ మెడిసిన్స్ వాడితే సరిపోతుంది. కొంతమంది ఈ మెడిసిన్స్ కి రెస్పాండ్ అవ్వరు. రక్తం తగ్గిపోవడము, నీరసం రావటము, కార్డియాక్ ఇష్యూస్, ప్రాణాలకు కూడా ప్రమాదం ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాం. అంటే హీమోగ్లోబిన్ టూ తో త్రీ తో కూడా చాలా మంది వస్తూ ఉంటారు. ఇలాంటి వారిలో మటుకు మనం ఐరన్ మెడికేషన్స్ పెట్టి పేషెంట్ కి బ్లీడింగ్ తగ్గడానికి మెడికేషన్స్ పెట్టి రెస్పాన్స్ బాగుంటే వెయిట్ చేయొచ్చు. ఫైబ్రాయిడ్ చాలా పెద్దదిగా టెన్ సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ సైజ్ ఉన్నప్పుడు వాళ్ళకి యురెత్రా మీద ప్రెషర్ పడుతుంది. దానివల్ల యూరిన్ కంప్లీట్ గా వాయిడ్ చేయలేకపోవడం, రిపీటెడ్ గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉండటము చూస్తూ ఉంటాం. వాళ్ళకి మనం సర్జికల్ రిమూవల్ సజెస్ట్ చేస్తాం. ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు యూట్రస్ మొత్తం తీయించుకోవాలా, ఫైబ్రాయిడ్ మాత్రమే తీయించుకోవాలా, నెక్స్ట్ వీడియోలో చూద్దాము.